Hi friends, welcome to my channel. అంగన్వాడీ స్కూల్లో, అంగన్వాడీ కేంద్రాలలో జాబ్స్ ఎదురు చూసే వారికి ఇది మంచి అవకాశం. ఉన్నటువంటి అంగన్వాడీ పోస్టుల్లో ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కసారిగా అంగన్వాడీ ఉద్యోగాలు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నారు. అయితే ఈ జిల్లాకు సంబంధించి అంగన్వాడీ నోటిఫికేషన్ పడిన వెంటనే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం చేసిన వారికి మనకు అంగన్వాడీ నోటిఫికేషన్లు ఇప్పటి వరకు రెండు జిల్లాల్లో విడుదల చేశారు. వరుసగా ఒక్కొక్క జిల్లాలో విడుదల చేస్తున్నారు. అయితే మీరు ఏ జిల్లాకు చెందినవారో ఈ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ రాగానే నేనైతే ఇన్ఫామ్ చేస్తాను. ఖచ్చితంగా మీ జిల్లా పేరు, అదేవిధంగా మీ ఊరు పేరు అయితే టైప్ చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ జిల్లాలకి నోటిఫికేషన్ విడుదల చేసేటప్పుడు వాళ్ళు దానితో పాటు అప్లికేషన్ ఫామ్ కూడా రిలీజ్ చేస్తున్నారు. నేను కూడా ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ నోటిఫికేషన్ PDF కూడా మీకు ఈ టచ్లో చూసేస్తారు. సో మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకవేళ క్వాలిఫికేషన్ ఉంటే, మీరు ఎలిజిబుల్ అయితే అప్లై చేసుకోండి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి అంగన్వాడీ నోటిఫికేషన్లు ప్రజెంట్ వచ్చేసి మనకు ఉన్నవి అంగన్వాడీ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఇందులో పూర్తిగా ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్ అనేటివి మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో రిలీజ్ చేస్తారు. అంటే డైరెక్ట్ పర్మనెంట్ చేయకుండా వాళ్ళకు నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళు అప్లై చేసుకుంటే, జాబ్ చేయాలి అనుకుంటే ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు. వాళ్ళని తీసివేయడం అనేది ఉండదు. ప్రజెంట్ ఆయా అంగన్వాడీ, ఆయా ఫీమేల్ ఉద్యోగాలు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. 25 సంవత్సరాలు కనీసం వయసు ఉండాలి. 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి శాలరీ 8,000 రూపాయలు ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్కు అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా మీరు అప్లై అయితే పంపాలి. ఈ నెల 20 తేదీలోపు జిల్లా శిశు సంక్షేమ మరియు సాధికారిక అధికారి వారి కార్యాలయంలో, డి బ్లాక్, కొత్త కలెక్టరేట్, కడప, వైఎస్ఆర్ జిల్లా. అయితే వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఇది. ఈ జిల్లాలో నోటిఫికేషన్ పడిన వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే నోటిఫికేషన్కు వైఎస్ఆర్ జిల్లా వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇంకా చిత్తూరు జిల్లాలో నోటిఫికేషన్ కూడా విడుదలయ్యాయి. అయితే ఈ కడప జిల్లాలోనే ఇంకో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఇది వచ్చేసి సోషల్ వర్కర్. ఈ సోషల్ వర్కర్ ఏంటంటే 18,533 రూపాయలు శాలరీ అయితే ఉంటుంది. 25 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వయసు గల ఉన్నవారు, అలాగే బీసీ వాళ్ళకైతే 45 సంవత్సరాలు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 45 సంవత్సరాల వయసు వరకు కూడా ఈ సోషల్ వర్కర్ అప్లై చేసుకోవచ్చు. దీనికి డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. BA social work, social science, sociology చదివిన వారు అప్లై చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ లేని వారు కూడా అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు వెయిటేజీలను బట్టి ఇస్తారు. మీకు ఎక్కువ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే మీ ప్రిఫరెన్స్ను బట్టి ఇస్తారు. అయితే ఈ నోటిఫికేషన్కు సేమ్ అడ్రస్లోని కడప జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాబట్టి అప్లై చేసుకోవాలి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే kadapa.ap.government.in వెబ్సైట్లో టైప్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్.